idtv మన ఉనికి మన వాణి.
Samantha ఆస్ట్రేలియాలో రిలాక్స్ అవుతుంది. నేచర్ను ఎంజాయ్ చేస్తూ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకుంటుంది. మయోసైటిస్ నుంచి కోలుకున్న ఆమె ఇప్పుడు పూర్తిగా తన జీవితాన్ని ఆస్వాదించేందుకు టైం కేటాయిస్తుంది. అందుకే సినిమాలు తగ్గించి మరీ తన మనసుకు దగ్గరైన వారితో సమయాన్ని గడిపేస్తుంది. అయితే ఆస్ట్రేలియాకు ఆమె దర్శకుడు రాజ్తో కలిసి వెళ్ళిందని, ఇద్దరూ అండర్స్టాండింగ్తో ఉన్నారని రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. ఇది నిజమైతే సమంతకు ఓ తోడు దొరికినట్టే అని ఆమె ఫ్యాన్స్ కూడా ఆశపడుతున్నారు. సమంత ఏదైనా ఉంటే చెప్పేచ్చుగా అంటూ ఆమె శ్రేయోభిలాషులు, అభిమానులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఆస్ట్రేలియా టూర్లో ఉన్న ఆమె దర్శకుడు రాజ్ నిడుమోరుతో కలిసి ట్రిప్ ఎంజాయ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అతనితో కొన్ని రోజులుగా ఆమె ప్రేమలో ఉందంటూ రూమర్లు బలంగా చక్కర్లు కొడుతున్నాయి. అలాంటి తరుణంలో ఆమె ఆస్ట్రేలియాకు వెళ్లడం, ఇంట్రెస్టింగ్ పిక్స్ తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఆనందంగా ఉండడం చూస్తున్న వారంతా రాజ్తోనే కలిసి వెళ్ళి ఉంటుంది అని అనుకుంటున్నారు. ఇప్పటికే ఓసారి ఎంగేజ్మెంట్ రింగ్ను సమంత షేర్ చేసిన సందర్భంలో ఆమె రాజ్తో ఎంగేజ్మెంట్ చేసుకొని ఉంటుందని రూమర్లు వచ్చాయి. అయితే ఇలా రూమర్ల భాగంగా కాకుండా నేరుగా సమంతనే తన లైఫ్ పార్ట్నర్ గురించి చెప్తే అంతా సంతోషిస్తారు కదా అని ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత సమంత మయోసైటిస్ బారిన పడి ఎంతగానో ఇబ్బంది పడిన తీరును పూర్తిగా గుర్తు చేసుకుంటూ ఆవేదపడుతున్నారు. తరువాత ఆ వ్యాధి నుంచి కోలుకొని తిరిగి సినిమాలు చేస్తూ ఉత్సాహంగా మారిన సమంతను చూసి అంతకంటే ఎక్కువగా సంతోషపడుతున్నారు. కానీ ఇప్పటికీ లైఫ్ పార్ట్నర్ను ఫిక్స్ చేసుకోకపోవడంపై కాస్త అసంతృప్తిగా ఉన్నారు. అదరెండ్లో నాగ చైతన్య మళ్ళీ పెళ్లి చేసుకుని తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంటే సమంత మాత్రం ఎందుకు ఇలా సోలో లైఫ్కు అలవాటు పడుతుందని ఆవేదనతో ఉన్నారు. కానీ కొద్ది రోజులుగా రాజ్తో సమంత లవ్ జర్నీ నడుస్తుందని, తగిన సమయంలో ఆమె ఈ విషయాన్ని బయటికి చెప్పే అవకాశం ఉందని అనుకుంటున్నారు. ఆస్ట్రేలియాకు కూడా రాజ్తోనే వెళ్లి ఫోటోలు తీసుకుంటూ ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఓ అభిమాని అయితే తన ఆసక్తిని ఆపుకోలేక సమంతను సోషల్ మీడియాలో ఓ ప్రశ్న అడిగాడు. ఈ పిక్స్ తీస్తుంది ఎవరు అంటూ అసలు విషయాన్ని రాబట్టేందుకు ప్రయత్నించాడు. కానీ అతనికంటే తెలివిగా సమాధానం ఇచ్చింది, ఆ ఫోటోలు తీసింది తన టూరిస్ట్ గైడ్ అని చెప్పి స్వీట్ షాక్ ఇచ్చింది. మరో మాట అడగలేకపోయిన అభిమాని చివరికి నిట్టూర్చాల్సి వచ్చింది. వాస్తవం ఏదైనా సరే సమంత ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే మంచిదని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. త్వరగా తన జీవిత భాగస్వామిని వెతుక్కొని జీవితంలో పూర్తి స్థాయిలో స్థిరపడాలని ఆకాంక్షిస్తున్నారు. ఈ విషయం ఆమె స్వయంగా చెప్తే తమకు మరింత ఆనందాన్ని ఇస్తుంది అని అంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.